ఒక రోజున ఒక వ్యక్తి అడవి గుండా నడుచుకుని వెళ్తున్నాడు. అడవిలో చాలా చెట్లు ఉంటాయి. ఒక విచిత్రమైన చెట్టు చూశాడు. ఆ చెట్టు గురించి ఆ వ్యక్తికి అర్థమైంది. అది ఏ చెట్టు అంట? కోరికలు తీర్చే చెట్టు అంట. ఏది కోరుకుంటావో అది ఇస్తుందంట ఆ చెట్టు. కరెక్ట్గా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అమ్మయ్యా, ఎంత మంచి చెట్టు దగ్గరికి వచ్చాను నేను అనుకున్నాడు. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి అనుకుంటున్నాడంటే ఏమని, బాగా అలసిపోయాను నేను, ఎండ దెబ్బ కూడా తగిలేసింది నాకు, ఈ చెట్టు చాలా చల్లగా నీడగా ఉంది, ఇక్కడ కొంచెం ఉయ్యాలుంటే బాగుండు అనుకున్నాడంట. ఆయన అనుకోగానే ఆ చెట్టుకు ఉయ్యాలు వచ్చేసింది. ఏదనుకుంటే అది ఇచ్చేస్తుంది ఆ చెట్టు. ఉయ్యాలు వచ్చేసింది. అరే భలే ఉందని చెప్పేసి ఉయ్యాల మీద ఊగుతూ, ఇక్కడ నాకు ఆకలేస్తుంది, దాహం వేస్తుంది, నాకు భోజనం మంచినీళ్ళు ఉంటే బాగుంటుంది అనుకున్నాడంట. టక్కమని భోజనం మంచినీళ్ళు వచ్చేసి అక్కడికి. అరే సూపర్ అనుకున్నాడు. అమ్మయ్య ఫుల్గా తినేసిన తర్వాత కొంచెంసేపు నిద్రపోతే బాగుంటుంది, ఇక్కడ ఏదైనా ఒక మంచం ఉంటే బాగుండు అనుకున్నాడంట. అనుకుంటుంటే వచ్చేస్తుంది అది. వాడు ఏదనుకుంటే అది ఇచ్చేస్తుంది ఆ చెట్టు. మంచం ఉంటే బాగుండు అనుకున్నాడంట. కరెక్ట్గా డబల్ కట్ మంచం పరుపుతో వచ్చేసిందంట అక్కడ. అమ్మయ్య ఆ నిద్రపోతున్నప్పుడు అనుకుంటున్నాడంట, బాబోయ్ ఇక్కడికి ఏదన్నా పులి వస్తే ఏంటి నా పరిస్థితి అనుకున్నాడంట. నిజంగా పులి వచ్చేసిందంట అక్కడికి. పులొచ్చి తినేసిందంట వాడిని. వాడు మంచి విషయాలన్నీ అనుకుంటున్నప్పుడు ఏదైతే అడుగుతున్నాడో చెట్టు ఇస్తుంది. కానీ నెగిటివ్గా అనుకున్నప్పుడు కూడా వచ్చేసింది వాడికి. నువ్వు యేసు ప్రభు అనే మంచి చెట్టు దగ్గరికి వచ్చావు. నీ కోరికలు తీర్చేటువంటి చెట్టు నా యేసు ప్రభువే. ఆయన మహదైశ్వర్యంలో నుండి మీరు ఏది అడిగినా ఇస్తానని నా ప్రభు చెప్పాడు. నువ్వేదైతే అనుకుంటున్నావో అదే నీ మీదకు వస్తుందంట. నువ్వు పిరికివాడిగా ఆలోచిస్తే పిరికివాడిగానే మారిపోతావు. నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్ విషయాలే నీకు జరుగుతాయి. ఇక నేనేమీ చేయలేను అనుకుంటే నీ జీవితంలోకి ఏమీ చేయలేవన్నాడు. అందుకే నువ్వు నెగిటివ్గా అనుకోకు, పాజిటివ్గా అనుకో. నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు చేస్తాడు, నా దేవుడు నిలబెడతాడు, నా కథ మారుస్తాడు, నా జీవితాన్ని మారుస్తాడు అని నిరీక్షణతో ప్రభు మీద ఉంటే అమ్మా మన కథ మొత్తం మార్చేస్తాడు రా.